सबको नमस्ते, मेरा नाम मधु पांडे है। मुझे अ, तेलुगु नहीं आता है। सो सैब क्रिएशन प्रोडक्शन हाउस के साथ मेरा एक्सपीरियंस मैं आपके साथ शेयर करूंगी। बहुत ही अच्छा एक्सपीरियंस रहा, बहुत मज़ा आया काम करके। पूरी यूनिट बहुत अच्छी है, it's like a family. मुझे लगा ही नहीं कि मैं शूट पे हूँ, चाहे वो प्रोड्यूसर सर हैं, डायरेक्टर सर और कैमरामैन सर, उदय सर, सब लोगों ने बहुत सपोर्ट किया है। क्योंकि मुझे लैंग्वेज नहीं आती थी तो मैं बहुत नर्वस थी कि मैं कैसे करूँगी, पर मुझे बिल्कुल फील नहीं हुआ। बहुत मज़ा आया काम करके। मेरे जो को एक्टर हैं सुधीर जी, उन्होंने मुझे बहुत सपोर्ट किया। और जितनी भी टीम है, कॉस्ट्यूम टीम हो गई, मेकअप टीम हो गई, लाइट टेक्नीशियन जितने भी हो गए, लाइट मैन हो गए, मतलब सब लोग बहुत अच्छे हैं। और आज मैंने फ़ाइट सीन फाइट सीन के बारे में बताऊंगी कि मैंने पहली बार फाइट सीन शूट किया है और फाइट मास्टर सर के साथ मेरा बहुत अच्छा एक्सपीरियंस रहा है। मैं कभी नहीं भूलूंगी। सर के साथ भी काम करके बहुत अच्छा लगा। इसके साथ ही बस हाँ, नेल्लूर में मैं फर्स्ट टाइम शूट कर रही हूँ। बहुत अच्छा एक्सपीरियंस रहा यहाँ पे। यहाँ के लोग और जो जिस गांव में मैं शूट कर रही हूँ, यहाँ के लोग, यहाँ की पब्लिक बहुत ही प्यारी है, बहुत सपोर्टिव है, बहुत स्वीट लोग हैं यहाँ पे। बहुत अच्छा लगा।
శాబ్ క్రియేషన్స్ అని తను యాక్చువల్గా చాలా సంవత్సరాల నుంచి ఫేస్బుక్ ఫ్రెండ్, ఎదురు కలవలేదు, బట్ ఒక మంచి ర్యాపో ఉండే ఒక వ్యక్తి. శాబ్ అంటే ఎవరో కాదు, షేక్ అల్లా బక్షు, ఆయన ప్రొడక్షనే. సో ఫస్ట్ టైం ఇలా ఒక సినిమా ప్లాన్ చేస్తున్నాం అని చెప్పారు. చెప్పిన తర్వాత ఫోన్లో లైన్ చెప్పారు, అంత బాగుంది. అదే దా ఒక దాదాపు ఆరుగురు హీరోలు అన్నట్టు చెప్పారు. సరే ఓకే అని చెప్పి ఫోన్లోనే దాదాపు అంత డిస్కషన్ జరిగింది. సరే అది యాక్చువల్గా నెల్లూరులో అనేసరికి జనరల్గా ఎవరికైనా కొంచెం డౌట్ ఉంటుంది. I mean నెల్లూరులోనా ఎట్లా చేస్తా అంటే, నెల్లూరు నేను నేను బేసిక్గా గుంటూరు నాది. సో నెల్లూరులో ఎట్లా చేస్తారు సినిమా ఎంతవరకు ఉందో మనకు తెలియదు. సో తీరా సరే అంతా ఓకే ఓకే నాస్తా నాస్తా ఓకే అని చెప్పి ఓకే చేసిన తర్వాత తీరా చూస్తే ఇక్కడ హైదరాబాద్ కంటే చెన్నై కంటే గ్రాండీగా జరిగింది సినిమా. ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ట్రీట్మెంట్ కానీ దాదాపు ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయ్యాం. దానికి మెయిన్ క్రెడిట్ వచ్చి మన అల్లా బక్షు.
ఎస్ఏబి క్రియేషన్స్ నిర్మాణంలో చెన్నై బజార్ అనేటువంటి చిత్రాన్ని ఇవాళ షెడ్యూల్ పూర్తి చేసాం. ఫిబ్రవరి నెలలో బహుశా పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు పద్నాలుగు రోజులు మరొక షెడ్యూలు రాబోతూ ఉంది. దానికి తగిన ఏర్పాట్లు ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పదిహేను తేదీ వరకు షెడ్యూల్ ఏమున్నాయి, ఏ విధంగా చేయాలి ఏందనేది ముందుకెళ్తా ఉన్నాం. అంటే అందరూ అనుకుంటా ఉండొచ్చు, సినిమా ఒక షెడ్యూల్లో చేయొచ్చు కదా, నలభై ఐదు రోజులు యాభై రోజులు అని అనుకుంటా ఉండొచ్చు. కానీ నాకు ఒక అలవాటు ఉన్నది, అది ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది వ్యాపారం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, సినిమా కానివ్వండి, ఏదైనా ఒక పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తూ ఉంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్ శివలంకి.
నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను. సినిమా మీద ఫ్యాషనేట్తో రెండు చిన్న సినిమాలు చేశాను. కానీ నా మొట్టమొదటిసారి నా మనసులో ఉంచి ఒక చిన్న మాట వచ్చింది. అదేంటంటే, సినిమా నాతో మాట్లాడిన తర్వాత నేను చేస్తున్నటువంటి మొదటి సినిమా చెన్నై బజార్. నేను మొట్టమొదటిసారిగా అల్లా బక్షు గారిని కలిసినప్పుడు ఒక సినిమా చేద్దాం సార్ అన్నాను. సరే చేద్దామన్నాడు. మేము కలిసిన పరిస్థితులు వేరు, మేము కలిసిన తర్వాత మా ట్రావెలింగ్ వేరైంది. ఫస్ట్ వేరే సినిమా కోసం కలిసినప్పుడు నేను ఈ స్టోరీ లైన్ చెప్పాను. చెప్పిన తర్వాత సరే చేద్దాము అన్నాం. అతను ఏం చెప్పాడంటే నాకు, అల్లా బక్షు గారు, ఏమయ్యా చిన్న మద్రాసు బస్ స్టాండ్ లాగా ఒక చిన్న ప్రాజెక్ట్ చేయాలని ఉంది నాకు అన్నాడు. సరే ఏంది బడ్జెట్ అన్నప్పుడు ఒక చిన్న మా చెవిలో చెప్పుకున్నాం ఒక బడ్జెట్. సరే తర్వాత కథ విన్నాడు. ఫస్ట్ నేను ఒక త్రీ డేస్ బ్యాక్ కథ చెప్పిన తర్వాత, అంటే ఆ జర్నీలో ఆ తర్వాత ఆయన మైండ్లో రన్ అవుతా ఉంది చెన్నై బజార్. చెన్నై బజార్ రన్ అయిన తర్వాత ఒక ట్విస్ట్ ఉంది దాంట్లో, అది విడిపోతే చేద్దామని అనుకున్నాడు. తర్వాత నేను ఒక వన్ వీక్ గ్యాప్ తర్వాత మనం లేదు మనం ఇదే చేస్తున్నాం అన్నాడు. హీరోలు ఎంతమంది అన్నారు? ఆరుగురు అన్నాను. సో ఆ ఆరుగురిలో నేనేమన్నానంటే మన జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే చేద్దాం సార్ అన్నాను. లేదండి కథ బాగుంది, నేను యాక్చువల్లీ సాబ్ అంటే షేక్ అల్లా బక్ష్ అంటే ఆయన నేను గమనించిన విధానంలో మంచి అంటే మంచి బిజినెస్ మైండ్ తప్పకుండా అతనికి ఉంది. అలాగే ఈ సినిమా బిజినెస్లో కూడా ఎంటర్ అయిన తర్వాత ఒక మంచి ప్రొడ్యూసర్ తప్పకుండా అవుతారు.
ఫస్ట్ ఈ సినిమా కథ నాకు తెలియదండి. రాత్రి అల్లాబక్షు గారు నన్ను కూర్చోబెట్టి ఏ టు జెడ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సినిమా కథ విన్నప్పుడు మైండ్ బ్లోయింగ్, అసలు చాలా అద్భుతంగా అనిపించింది. కొత్త తరగా ఉంది కథ. అందులో నేను భాగస్వామిగా చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అది నా అదృష్టం అనుకుంటాను. కథలో ఆరుగురు హీరోలు, ఆరుగురు హీరోలకి ఆరుగురికి ఆరు క్యారెక్టర్లు ఎవరికి వారే డిఫరెంట్గా ఉండేటట్టుగా క్రియేట్ చేశారు. అది అద్భుతంగా చిత్రీకరిస్తున్నందుకు డైరెక్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే కెమెరామెన్ గారు చాలా సీనియర్, బాగా దాన్ని విజువలైజేషన్గా బాగా చూపిస్తారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. ప్రొడ్యూసర్ గారికి, అలాగే సుధీర్ రెడ్డి గారికి, మధు పాండే గారికి, సిస్టర్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీంట్లో కోఆపరేట్ చేసిన, నిన్న నుంచి నాకు ఫైట్లో కోఆపరేట్ చేసిన అందరికీ, మేనేజర్ గారికి, ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి, లైట్ మ్యాన్స్కి, అసిస్టెంట్ డైరెక్టర్స్కి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks.